నమస్తే, కేఎస్కే టీవీ న్యూస్ కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తి పెన్షనర్స్ భవనంలో భగత్ సింగ్ మరియు గుర్రం జాషువా జయంతి కార్యక్రమం. అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని పెన్షనర్స్ భవనం నందు శనివారం పెన్షనర్స్ నాయకులు, పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణంబ, అదనపు కార్యదర్శి జెన్నె కుల్లాయిబాబు ఆధ్వర్యంలో గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి మరియు భగత్ సింగ్ నూట పదిహేడవ జయంతి కార్యక్రమాన్ని నిర్వహించారు. ముందుగా గుర్రం జాషువా, భగత్ సింగ్ చిత్రపటాలకు పెన్షనర్స్ అసోసియేట్ వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నె కుల్లాయిబాబు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం అదనపు కార్యదర్శి జెన్నె కుల్లాయిబాబు, విజయలక్ష్మి మాట్లాడుతూ గుర్రం జాషువా నూట ఇరవై తొమ్మిదవ జయంతి, భగత్ సింగ్ గారి నూట పదిహేడవ జయంతిని జరుపుకొనుచున్నాము. గుర్రం జాషువా తండ్రి శ్రీకృష్ణుడు పుట్టిన యాదవ కులము, తల్లి మాదిగ. కానీ వారి తండ్రి మతం మారి ఫాస్టర్గా పనిచేశాడు. పంతొమ్మిది వందల పదిలో మేరీ అనే ఆమెను పెళ్లి చేసుకుని గుంటూరులోని లూథరన్ చర్చి నడుపుతున్న ఉపాధ్యాయ శిక్షణాలయంలో ఉపాధ్యాయుడిగా పది సంవత్సరాల పాటు పనిచేశాడు. ఈయన గుంటూరులో కూడా తెలుగు పండితులుగా పనిచేశారు. మరియు వెంకట సుబ్బమ్మ మాట్లాడుతూ భగత్ సింగ్ ఇప్పటి పాకిస్తాన్లో ఉన్న లాయల్ జిల్లా బంగా గ్రామంలో బ్రిటిష్ పాలనను వ్యతిరేకిస్తూ విప్లవాత్మక ఉద్యమాలను చేపట్టిన కుటుంబంలో అతను జన్మించారు. అతను గాంధీ అహింసావాదనపై అసంతృప్తి చెంది యువ విప్లవోద్యమంలో చేరి తెల్లదొరలకు వ్యతిరేకంగా హింసాత్మక ఉద్యమాన్ని ఉధృతం చేశారు. ఢిల్లీ వీధిలో ఎర్ర కాగితాలు చల్లి ప్రజలను చైతన్యపరిచారు. విప్లవం వర్ధిల్లాలి అనే నినాదాన్ని ఇచ్చింది కూడా భగత్ సింగేనని తెలిపారు. ఈ కార్యక్రమంలో సెక్రటరీ రామ్మోహన్, వైస్ ప్రెసిడెంట్ స్వర్ణాంబ, అదనపు కార్యదర్శి జెన్నె కుల్లాయిబాబు, వెంకట సుబ్బమ్మ, విజయలక్ష్మి, శామ్యూల్, షేక్షావలి, స్వామిదాస్, నారాయణ రెడ్డి, గోవిందప్ప, చెన్నారెడ్డి, నారాయణ శెట్టి, వెంకటనారాయణ మొదలగు వారు పాల్గొన్నారు.
చెప్పి జాగ్రత్త సార్, ఇట్లా పోసుకుంటారు.
అదే తీసి సరే సరే వాళ్ళు కూర్చోబెట్టు.